హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు జున్ను చేస్తున్నాను. జున్ను పాలు లేకుండా ఇలా మిల్క్తోనే జున్ను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక్కొక్కసారి పిల్లలు అడుగుతూ ఉంటారు కదా జున్ను చేయమని. అలాంటప్పుడు మన దగ్గర ఎక్కువ జున్ను పాలు అవి ఎప్పుడూ ఉండవు కదా. అలాంటప్పుడు ఇలా మిల్క్తోనే చాలా సింపుల్గా జున్ను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దీనిలో హాఫ్ లీటర్ పాలు వేస్తున్నాను. ఇవి కొంచెం బాగా మరిగేంత వరకు ఉంచుకుందాం. అంచులు అవి మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇది పక్కన స్టవ్ మీద షిఫ్ట్ చేసుకొని ఒక ప్యాన్లో షుగర్ వేసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ వేసాను. ఇది బాగా మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకుందాం. షుగర్ క్యాండీలాగా అవుతూ ఉండాలి. ఇది ఒక దిక్కునే ఉంచేస్తే హీట్ తగలకుండా షుగర్ గట్టిగా అయిపోతూ ఉంటుంది. అందుకని అంతా హీట్ తగిలేలా ప్యాన్ని ఇలా తిప్పుకుంటూ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయ్యింది కదా, దీనిలో ఇప్పుడు మరుగుతున్న పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి వేయకుండా కొంచెం అలా వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, అన్ని పాలు వేసి ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఇలాగ అయ్యింది కదా, ఒకసారి మళ్ళీ ఇంకా కొంచెం మిల్క్ వేసుకొని కలుపుకుందాం. ఇలా కరిగాయి కదా, ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం బాయిల్ చేసుకుని ఇంకా పాలు ఉన్నాయి కదా, దీనిలో కలిపేసుకొని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం, అంతా మిక్స్ అయ్యేలా. ఇలా కలిసిపోయాయి కదా, ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం దీన్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో 2 ఎగ్స్ బీట్ చేసుకోవాలి. 2 ఎగ్స్ వేసుకుంటున్నాను. దీనిలో ఎగ్ స్మెల్ రాకుండా కొంచెం venila easunce వేసుకుని బాగా బీట్ చేసుకుందాం విస్కర్తో. ఇలా బీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకుంటూ ఉండాలి. ఒకేసారి మిల్క్ వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ ఉండాలి ఇలా.
ఇలా మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మొత్తం మిల్క్ వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు బౌల్లో ఇలా వడకట్టుకుంటాం కదా, టీ వడకట్టుకునే దాంతో ఇప్పుడు పాలు మీగడ అది ఏమైనా ఉండిపోతుందేమోనని ఇలాగ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇలా మీగడ ఉంటుంది, మీగడని తీసేసి మిగిలిన పాలను కూడా వడకట్టేసుకుందాం. ఇలా చేయడం వల్ల మనకి క్రీమీగా బాగా వస్తుంది, ఇక్కడ మీగడ అది తగలకుండా. ఇప్పుడు బౌల్లో వేసుకుందాం. ఇలా గాజు బౌల్లో వేసుకోవాలి. వేసుకొని దీనిపైన కవరు, పాలిథిన్ కవర్ని ఇలాగ ప్యాకింగ్ కింద చేసుకుందాం. ఆవిరి అది లోపలికి వెళ్ళకుండా వాటర్ అదిని మనం బాయిల్ చేస్తాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా ప్యాకింగ్ కింద చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వాటర్ వేసి బాయిల్ మరగపెట్టాలి వాటర్ని. ఇప్పుడు దీన్ని ఇవి మనం పెట్టుకున్నాం కదా, వీటిని ఇందులో పెట్టి బాయిల్ చేద్దాం. ఒక 10-15 మినిట్స్ బాయిల్ చేయాలి. రెండు సరిగ్గా ఉన్నాయి లేదో బాగా పెట్టుకుని సెట్ చేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ బాయిల్ చేద్దాం. ఒక 15 మినిట్స్ తర్వాత తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకో, మామూలు నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక 3 అవర్స్ వరకు ఉంచుకుందాం. 3 అవర్స్ తర్వాత కవర్ తీసి చూద్దాం. ఇప్పుడు చాలా గట్టిగా జున్నులాగా ఉంటుంది ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన దగ్గర జున్ను పాలు అవి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా జున్ను చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.